హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే 21stన మనకి గురువారం రోజున గురు పుష్యమి వస్తుంది అని చెప్పాం కదా. ఆల్రెడీ గురు పుష్యమికి ఎప్పుడు బంగారం కొనాలి, మనకి ఆ రోజు షష్ఠితో కలిసి వస్తుంది కాబట్టి బంగారం ఏ గడియల్లో కొనాలనేది ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయితే తప్పకుండా ఆ వీడియో చూడండి. సో అలాగే చాలామంది విజయ ముహూర్తం గురించి అడుగుతున్నారు. మీకు 2:50కి పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. 2:30కి అంతా మనకి విజయ ముహూర్తం అనేది అయిపోతుంది కాబట్టి మనకి విజయ ముహూర్తం ఉన్న గడియల్లో పుష్యమి నక్షత్రం లేదు. పుష్యమి నక్షత్రం ఉన్న గడియల్లో మనకి షష్ఠి అనేది వచ్చింది కాబట్టి సో మనకి విజయ ముహూర్తం ఈసారి రావడం లేదు. ఓకేనా? సో ఇది చాలామంది అడుగుతున్నారు, అందుకే చెప్తున్నాను. మనకి మీకు ఆల్రెడీ మంచి ముహూర్తమే చెప్పాను కాబట్టి ఆ గడియల్లోనే మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఆ రోజున మనకి గురు పుష్యమి అనేది చాలా విశేషంగా వచ్చేది. ఆ రోజు కొత్త బంగారాన్ని కొనకూడదు. కాకపోతే ఇంట్లో ఉన్న బంగారాన్ని, ఇది గురువారం రోజు, బుధవారం రోజు కాదు, గురువారం రోజున చేసుకోవాల్సింది. వెరీ పవర్ఫుల్ 2 రెమెడీస్ చెప్పబోతున్నాను. సో గురు పుష్యమి రోజున బంగారంకి కానీ మనకి ఆడవాళ్ళకి గురుబలం పెరగాలన్నా, అలాగే మనకున్న బంగారం అభివృద్ధి జరగాలన్నా దానికి ఏం చేసుకోవాలనేది ఇంట్లోనే ఖర్చు లేని పరిహారంగా ఏం చేసుకోవాలనేది రెండు రకాలుగా చెప్తున్నాను. మీకు వీలైతే రెండు కూడా పాటించవచ్చు, చాలా మంచిది. సో లేదా ఏదైనా ఒక్కటైనా పాటించడానికి ట్రై చేయండి. సో ఒక మన మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనకి ఆ 2 రెమెడీస్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, సో ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి, అలాగే బియ్యం. సో బియ్యాన్ని అక్షతలుగా తయారు చేసుకోవాలి. ఇంకా కావాల్సింది కుంకుమ పువ్వు కూడా ఇంట్లో ఉన్నది యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే తెచ్చుకున్నట్లయితే మీరు అప్పుడప్పుడు కూడా ప్రతి గురు పుష్యమికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మనకి ఇంటికి మొత్తానికి కూడా గురుబలం పెరగడానికి, సో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇక బియ్యాన్ని ఇక్కడ మీకు వైట్ రైస్ చూపిస్తున్నాను. ఎల్లో కలర్ అక్షతల్ని ఆ రోజు తయారు చేసుకోండి. గురు పుష్యమి రోజున తయారు చేసుకోండి. ఇంట్లో ఉన్నవి కాకుండా ఆ రోజున తయారు చేసుకుని ఎలా యూస్ చేయాలి, ఈ అక్షతల్ని ఎలా యూస్ చేయాలి, అలాగే ఈ రాగి చెంబు ఎప్పుడు యూస్ చేయాలి అనేది తెలుసుకుందాం. సో ఇదైతే మనకి ఇది వేరు ఇది వేరు, రెండు రకాలు చెప్తున్నాను రెమెడీస్ అనేది. సో ఈ ముందుగా అయితే ఇది చెప్పుకుందాం. ఎందుకంటే ఇది గోల్డ్కి సంబంధించింది, ఇది గురుబలానికి సంబంధించింది. ఇంట్లో మీరు నార్మల్గా లక్ష్మీదేవిని ఎలా పూజిస్తారో అలా పూజా మందిరంలో పూజకంతా ఏర్పాటు చేసుకొని దీపాలు వెలిగించి, సో ఏదైనా బెల్లం ముక్క కానీ ఏదైనా తీయటి ప్రసాదాన్ని నివేదన చేసి అక్కడ అమ్మవారి ఫోటో ముందు కానీ కలశ స్థాపన ముందు కానీ ఒక ఎర్రని వస్త్రాన్ని పరచండి. చిన్నది రవిక ముక్కలు ఉంటాయి కదా, అలాంటి వాటిని పరిచి, అంటే మీ గోల్డ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఎక్కువగా ఉన్నట్లయితే పెద్దగా ఉన్నది క్లాత్ని యూస్ చేయండి. కొద్దిగా ఉన్నట్లయితే చిన్న క్లాత్ని యూస్ చేసి దానిపైన మీ గోల్డ్ అన్నీ కూడా శుభ్రంగా పాలు అలాగే పన్నీరుతో కడిగి మళ్ళీ ప్యూర్ వాటర్తో కడిగి క్లీన్ చేసి ఆ గోల్డ్ని తీసి అమ్మవారి ఫోటో ముందు ఉంచుతాం కాబట్టి బంగారాన్ని శుభ్రం చేసి అక్కడ ఉంచండి. ఆ క్లాత్ పైన మనం గోల్డ్ ఉంచకముందే ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి దానిపైన ఈ గోల్డ్ని ఉంచండి, కొద్ది కొద్దిగా వేసి. తర్వాత మీరు అక్షతలు చెప్పాను కదా, ఎల్లో కలర్ అక్షతలు ఫ్రెష్గా ఆ గడియల్లోనే తయారు చేసుకోండి. మీరు ఇది పుష్యమి నక్షత్రం గడియల్లోనే, గురువారం ఉండాలి, పుష్యమి నక్షత్రం ఉండాలి. మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఈసారి మనకి 21st గురు పుష్యమి వస్తుంది కాబట్టి గురు పుష్యమి అనేది మనకి మధ్యాహ్నం 3:35 కంప్లీట్ అయిపోతుంది, పుష్యమి నక్షత్రం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఇది మార్నింగ్ సమయంలో చేసుకోండి. 7:30 పైన 8 గంటల లోపల కూడా చేసుకోవచ్చు. మీ సౌకర్యాన్ని బట్టి ఎప్పుడైనా కూడా చేసుకోండి. ఇలా 3 వేళ్లతో మనకి చూపుడు వేలుని వినియోగించకండి. ఈ 3 వేళ్లతో అక్షతలను తీసుకొని ఓం శ్రీం శ్రీ ఐ నమః ఆ నగల్ని మీరు లక్ష్మీదేవి పటం ముందు కానీ కలశ స్థాపన ముందు కానీ ఉంచండి. అక్కడ అమ్మవారిని ధ్యానం చేస్తూ ఓం శ్రీం శ్రీ ఐ నమః అంటూ ఈ అక్షతలతో మనకి గోల్డ్ పైన పడాలి. అక్షతలు ఇప్పుడు మనం నార్మల్గా అమ్మవారికి వేస్తూ ఉంటాం కదా, అమ్మవారి పాదాల దగ్గర గోల్డ్ పెట్టండి. మీరు వేసే అక్షతలు పోయి మనకి మనం పెట్టిన గోల్డ్ పైన పడాలి. సో గోల్డ్ని అమ్మవారిగా భావించి అమ్మవారిని పూజిస్తున్నాం అనేది ఇక్కడ ఆంతర్యం. ఓకేనా? అది శ్రీం శ్రీ ఐ నమః, ఓం శ్రీం శ్రీ ఐ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ అక్షతలతో అర్చన చెయ్యండి మీ బంగారానికి. సో ఆ రోజంతా కూడా అలాగే ఉండి ఆ సాయంత్రం కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ మీరు గోల్డ్ అన్నీ తీసి నార్మల్గా లాకర్లో భద్రపరచుకొని తర్వాత అక్కడ అక్షతలు అన్నీ ఉంటాయి కదా, ఆ అక్షతలను తీసి మీరు బయట ప్లాంట్స్ ఉంటాయి కదా, ప్లాంట్స్లో వేసేయండి. ఎవరు తొక్కని చోట ప్లాంట్స్ మట్టి ఉంటుంది కదా, మట్టిలో కలిపేసేయండి. ఓకేనా? సో గురుబలం ఉంటేనే మనకి బంగారం కలిసి వస్తుంది. ఉన్న బంగారం కూడా వెళ్ళిపోకుండా ఉండాలంటే కూడా గురుబలం స్ట్రాంగ్గా ఉండాలి. అందుకు చేసుకునే పరిహారం ఇది, గోల్డ్కు సంబంధించింది. ఇక ఇంకొకటి మనకి ఇంటికి సంబంధించినది, ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ ఉపయోగపడేది, మన ఇంటికి కూడా గురుబలం బాగా ఉండడానికి రాగి చెంబు తీసుకోండి. రాగి చెంబుని నీట్గా క్లీన్ చేసుకొని గురు పుష్యమి గడియల్లో మీరు ఎప్పుడైతే ఈ పరిహారాన్ని చేసుకుంటారో, ఈ పరిహారం స్టార్ట్ చేయకముందే ఈ పరిహారాన్ని ముందుగా ఒక రాగి చెంబులో నీట్గా క్లీన్ చేసి ప్యూర్ వాటర్ని తీసుకోండి. అందులోకి కుంకుమ పువ్వు మనకి అందరి ఇండ్లల్లోనూ ఉంటుంది కదా, వంటల్లో యూస్ చేస్తూ ఉంటాము, అలాగే బ్యూటీ పర్పస్గా కూడా యూస్ చేస్తూ ఉంటాము. ఇలాంటి కుంకుమ పువ్వుని ఒక చిటికెడు, మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఒక వాటర్లో వేయండి. లేదు మీకు కుంకుమ పువ్వు సౌకర్యంగా లేదు, మీ ఊర్లో దొరకదు అనుకున్నప్పుడు చిటికెడు పసుపు కూడా యూస్ చేయొచ్చు. ఓకేనా? సో ఉన్న వాళ్ళు కుంకుమ పువ్వు యూస్ చేయండి. దీన్ని మీ ఈశాన్య భాగంలో ఉంచండి. సో మనం నా ప్లేట్ కానీ ఒక పీట కానీ ఉంచి దానిపైన ఈ రాగి చెంబు ఉంచండి. సో ఇది బృహస్పతిని, గురుదేవుణ్ణి తలుచుకోండి. దత్తాత్రేయ స్వామి కానీ సాయిబాబా కానీ మీరు గురువుగా ఏ దైవాన్ని భావిస్తున్నారు, శివాయ గురువే నమః అంటాం కదా, శివుణ్ణి తలుచుకొని కూడా మనము ఇక్కడ ఆ చెంబుని అక్కడ ఉంచవచ్చు. ఇది మనకి ఇంటికి గురుబలం పెరగడానికి. అంటే మీరు మార్నింగ్ పెడితే ఆ రోజంతా ఉండాలి, ఆ నైట్ అంతా ఉండాలి. మనకి మధ్యాహ్నానికే గురు పుష్యమి నక్షత్ర గడియలు అయిపోయినా కూడా ఆ రోజంతా కంప్లీట్గా ఆ మూలలోనే ఉండాలి, ఈశాన్య భాగంలోనే ఉంచండి ఆ చెంబుని. నెక్స్ట్ డే ఫ్రైడే మార్నింగ్ మంచి గడియల్లో ఈ వాటర్ని ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేయండి. మీరు లాకర్లో డబ్బులు దాచుకునే లాకర్లో, నగలు దాచుకునే లాకర్లో అన్ని చోట్ల కూడా సంప్రోక్షణ చేయండి. పూజా మందిరం ప్రతి గది గదికి ఈ వాటర్ని సంప్రోక్షణ చేసుకోండి. మీరు అయితే శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అంటూ, ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం కాబట్టి అలా తలుచుకొని ఆ మంత్రాన్ని జపం చేస్తూ నామస్మరణ చేస్తూ కదా, చాలామంది వ్యాపారస్తులు ఉంటాయి, వ్యాపార స్థలాల్లో కూడా ఈ వాటర్ని సంప్రోక్షణ చేయొచ్చు. ఇది మన ఇంటికి, మనం ఉండే స్థలానికి గురుబలం పెరగడానికి చేసుకునే పరిహారం. సో ఇది అక్షతలతో వచ్చి మన గోల్డ్కి, మన శరీరానికి, ఆడవాళ్ళకి ముఖ్యంగా గురుబలం పెరిగి ఉన్న గోల్డ్ అభివృద్ధి జరగాలని చేసుకునే పరిహారం. సో చాలా చాలా simple remedies and very powerful day. Guru Pushyami అంటేనే చాలా పవర్ఫుల్. ఈసారి మనం గురు పుష్యమి రోజున గోల్డ్ కొనడం లేదు, ఉన్న గోల్డ్ని అభివృద్ధి జరగడానికి పరిహారం అనేది చేసుకుంటున్నాం. సో ఇది ఆడవాళ్ళకి, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఉపయోగపడే వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.